ఒంటరిగా పోరాడితే ఓటమి, నలుగురి అండ ఉంటే గెలుపు. నలుగురేంటి, వందల మంది సపోర్ట్ ఉన్నదనే విషయం నిన్నటి వీడియో పోస్ట్ చేయగానే అర్థమైంది. మీ లవ్ అండ్ సపోర్ట్ ఛానల్ కి ఎలాగైతుందో మేము స్టార్ట్ చేసే బిజినెస్ కి కూడా అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మమ్మల్ని సపోర్ట్ చేసే మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నేను అడిగిన క్వశ్చన్ కి కూడా చాలా మంది మీ అభిప్రాయాన్ని తెలియజేసిండ్రు. దాని గురించి కూడా ఖచ్చితంగా మాట్లాడతా. యూట్యూబ్ లో సక్సెస్ అవ్వడం, 150K subscribers కి దగ్గరలో ఉండడం నా ఛానల్ అనేది ఊరికే కాలేదు. కొన్ని సంవత్సరాల నుండి కష్టపడితేనే ఇది సాధ్యమైంది. నాకున్న ప్రాబ్లమ్స్ కి, పిల్లల మెయింటెనెన్స్ కి నాకు యూట్యూబ్ శాలరీ సరిపోతలేదు. అందుకనే ఈ బిజినెస్ ఆలోచన అన్నమాట. ఏదైనా మీ లవ్ అండ్ సపోర్ట్ ఉంటేనే సాధ్యమవుతుంది కాబట్టి నేను ముందు మీకే చెప్తున్నా. ఈ బిజినెస్ కోసం నేను చాలా కష్టపడాలనుకుంటున్నా. ప్రతి ఫుడ్ ఐటమ్ ని నా చేత్తోనే ప్రిపేర్ చేయాలి అని కూడా అనుకుంటున్నా. నాకు వచ్చింది మీకు నచ్చేలా చేసి పెట్టాలనేదే నా కాన్సెప్ట్. ఈ ఎమ్మీ చికెన్ అండ్ సాఫ్ట్ చపాతీలు మొన్న మా మమ్మీ వచ్చింది, ఆ రోజు చేసిన అన్నమాట. ఇప్పుడు ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకే నోరూరిపోతుంది. ఈ రోజు ఎలాగైనా చికెన్ చపాతీ తినాలి అనిపిస్తుంది. ఈ ఫుడ్ ని చూసిన తర్వాత మరి మీకేమనిపిస్తుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. తినాలనిపిస్తుంది కదా. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, మమ్మల్ని సపోర్ట్ చేయండి.